చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఒక చిత్తు కాగితంతో సమానం, టిష్యూ పేపర్తో సమానం. సూపర్ సిక్స్ కాదు, అది సూపర్ ఫెయిల్యూర్. ఎంచేతనంటే చంద్రబాబు నాయుడు అలవి కానీ సాధ్యం కానీ హామీలన్నీ కూడా ఆ మేనిఫెస్టోలో పెట్టేశాడు. దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు కావాలా అవన్నీ ఆ మేనిఫెస్టో అమలు చేయాలంటే. కావున ఆ మేనిఫెస్టోను రాష్ట్ర ప్రజలే కాదు, కూటమి కార్యకర్తలతో సహా సొంత బీజేపీ వాళ్ళు కూడా నమ్మడం లేదు. అందుకే ఆ మేనిఫెస్టోలో మా ఫోటో వేయద్దండి, మా సింబల్ వేయద్దండి అని చెప్పేసి బీజేపీ వాళ్ళు నిర్మోహమాటంగా చెప్పినారు. చంద్రబాబు నాయుడు అధికారం కోసం ఎంతకైనా తెగిస్తారు, ఎంత మోసమైనా చేస్తారు, ఎన్ని అబద్ధాలైనా ఆడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఆయన చెప్తా ఉన్నాడు, పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తాడంట. ఇది శుద్ధ అబద్ధం. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అవ్వాతాతలను చాలా బాధ పెట్టారు. రెండు మూడు రోజులు అక్కడ చెట్ల కింద కూర్చోబెట్టి ఇబ్బందులు పడలే చేశారు. మరి సిగ్గు లేకుండా ఈరోజు నాలుగు వేలు పెన్షన్ ఇస్తామంటా ఉన్నారు. మరి మహిళలకు పదహైదు వందలు ఇస్తామంటున్నాడు. గతంలో కూడా మహాలక్ష్మి పథకం అని చెప్పి మోసం చేశాడు చంద్రబాబు నాయుడు. మరి ఆర్టీసీ ఉద్యోగులు, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అంటా ఉన్నాడు. ఇది సాధ్యమే కాదు. మరి అంతేకాకుండా ఆర్టీసీ ఖచ్చితంగా కూడా దివాలా తీస్తారు. ఇవన్నీ అలవి కాని హామీలు. మరి నిరుద్యోగులకు మూడు వేల భృతి అంటా ఉన్నాడు. గతంలో రెండు వేల పద్నాలుగు సమయంలో కూడా ఆయన చెప్పినాడు, మోసం చేసినాడు. ఇరవై లక్షల ఉద్యోగాలని చెప్తా ఉన్నాడు. బాబు వస్తే జాబ్ అని గతంలో కూడా మోసం చేసినారు. మరి అంతేకాకుండా సంపద సృష్టిస్తాడంట. ఈయనేమన్నా మాయల మరాఠీనా, ఈయన దగ్గర అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉందని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో చూస్తే అన్ని విధాలుగా కూడా సాధ్యమయ్యే హామీలే.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో అది తూచా తప్పకుండా చేసి చూపించాడు. జగన్మోహన్ రెడ్డి అయితేనే ఈ రాష్ట్రంలో చేసి చేస్తాడు, జగన్ అయితేనే చేస్తాడు, చేసేదే చెబుతాడని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలు బలంగా నమ్ముతా ఉన్నారు. ఈ కూటమి యొక్క మేనిఫెస్టోలో ప్రజలకు విశ్వసనీయత లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.